నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ గురజాల జగన్మోహన్ నాయుడుపై వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ వైకాపా ఎమ్మెల్యే విజయానందరెడ్డి ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తూ వందల కోట్లు అక్రమంగా సంపాదించి అవినీతి సంపాదనను కాపాడుకోవడానికి రాజకీయ అవతారమెత్తిన చరిత్ర మరిచిపోయి మచ్చలేని నాయకుడైన ఎలాంటి అవినీతి ఆరోపణలు లేని మా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ విమర్శించే అర్హత విజయానందరెడ్డికి లేదన్నారు. రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ గురజాల జగన్మోహన్ గారు జీజేఎం ట్రస్ట్ ద్వారా చిత్తూరు నియోజకవర్గంలోని బడుగు బలహీన వర్గాల ప్రజలకు, విద్యార్థులకు, చిరు వ్యాపారస్తులకు అనేక సేవా కార్యక్రమాలను అందిస్తూ తన పుట్టిన ఊరికి, నియోజకవర్గానికి తన ట్రస్ట్ ద్వారా కోట్ల రూపాయల ఖర్చు చేసి అభివృద్ధి కార్యక్రమాలకు తన కష్టార్జితంతో సంపాదించిన సొంత నిధులను వెచ్చించి ఆర్థిక సహాయ సహకారాలు అందించిన సేవాగుణం గలవారని అన్నారు. చిత్తూరు నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు ప్రభుతేజ మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గంలో ఓడిపోతామని భయంతో సిపి నాయకులు ఎదవ డివిజన్లలో నారా చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలలో భాగమైన సూపర్ 6 పథకాలను వివరిస్తూ ప్రచారం చేస్తుంటే కుట్రపూరితంగా పోలీసు ద్వారా అడ్డుకోవడమని అన్నారు. నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడు ఈశ్వర్ మాట్లాడుతూ గురజాల జగన్మోహన్ గారు బెంగళూరు నగరంలో తన కష్టార్జితంతో సంపాదించుకుని తన సొంత ఊరికి అభివృద్ధి చేయాలనే తపనతో రాజకీయాల్లోకి వచ్చి సేవ చేస్తుంటే జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేయడం మంచి పద్ధతి కాదని, ఎర్రచందనం స్మగ్లర్ కేసులలో నేరస్తుడిగా ఉన్న విజయనటి విమర్శించడం విడ్డూరంగా ఉందని, ఇలాంటి చౌకబారు విమర్శలు మానుకోవాలని చెప్పారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి ఇటీవల మా తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ గురజాల జగన్మోహన్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏమంటే ఆయన భూబకాసురుడని, బెంగళూరు మెట్రో పరిధిలో భూబకాసుడుగా పేరుందని ఇక్కడ విమర్శించారు. విజయానంద రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ప్రజలకు మీరు సమాధానం చెప్పండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే. ఒకటి, 2014లో స్మగ్లర్ అని ఎర్రచందనం స్మగ్లర్ కేసుల్లో మీరు అనేక పోలీస్ స్టేషన్లో కేసులు నమోదై పోలీసులు చిక్కకుండా తప్పించుకు తిరుగుతున్నది వాస్తవం కాదా? నేను ఒక్కటి చెప్పేది కాదు, అది ఆధారాలతో సహా ప్రభుత్వ రికార్డులతో సహా పత్రికలు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం జరిగింది. KV Palli police station, Pileru police station, Pakala police station, Chittoor 1వ పట్టణ పోలీస్ స్టేషన్, బంగారుపాలెం పోలీస్ స్టేషన్ తదితర పోలీస్ స్టేషన్లలో నీ పైన ఎర్రచందనం కేసు, స్మగ్లింగ్ కేసులు అనేకం నమోదయ్యాయి. వీటన్నిటిని తప్పించుకొని తిరిగేదానికి నువ్వు విమానాల్లో ఒక చోటు నుంచి మరో చోటకి 20 రోజులుగా తిరిగింది వాస్తవం కాదా? ఎవరు పేదవాడు? నేను పేదవాడు అంటున్నాము. 100 కోట్ల ఆస్తిని ఎర్రచందనం స్మగ్లింగ్ ద్వారా సంపాదించామనేది నీ పైన అభియోగం. నువ్వు ప్రజలు, చిత్తూరు ప్రజలు చెప్పాలి, నేను కష్టపడి సంపాదించాను, నేను ఎర్రచందనం స్మగ్లర్ కాదు అని నువ్వు నిరూపించు, మేము కూడా అభినందిస్తాం. అంతేగాని గురజాల జగన్మోహన్ గారు ఆయన కష్టార్జితంతో సంపాదనతో ఆయన పుట్టిన ఊరు కోసం, ఆయన పుట్టిన మండలాని కోసం, ఆయన పుట్టిన నియోజకవర్గం కోసం, ఆయన తల్లిదండ్రుల ఆశయం నెరవేర్చడం కోసం ఈ చిత్తూరు నియోజకవర్గం అనేక సేవా కార్యక్రమాలు అందించడం జరుగుతుంది. ఆయన ఎక్కడ మచ్చలేదు, ఎక్కడ అవినీతి లేదు, ఎక్కడ ఎవరు ఆరోపించలేదు. నువ్వు ఆరోపించినంత మాత్రాన ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. కాబట్టి విజయానంద రెడ్డి గారికి సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అనేక కేసుల్లో ముద్దాయిగా 16 నెలలు జైలు శిక్ష అనుభవించడం నిజం కాదా? అదే కోణంలో నువ్వు జైలు శిక్ష అనుభవించడం నిజం కాదా? ఇవన్నీ కూడా మేము జైలు శిక్ష అనుభవించింది నిజము అని మీరు ఒప్పుకోవాలా? మీరు మేము కాదనేది లేదు. ఎందుకంటే ఇది ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వాలు పీడీ యాక్ట్ కేసు నీ పైన పెట్టాయి, అవన్నీ రికార్డులు ఉన్నాయి, మీడియా ద్వారా మేము నిరూపిస్తాం.
అంతేగాని మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలు చేసుకోవచ్చు, కానీ ఓడిపోతామనే భయంతో మచ్చలేని మంచి నాయకుడు, సేవా గుణం గల నాయకుడు, చిత్తూరు నియోజకవర్గానికి మంచి నాయకుడు దొరికాడు. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకుడు కావాలని ఆయనకు బ్రహ్మరథం పడుతూ ఆహ్వానిస్తున్నారు. చిత్తూరు నియోజకవర్గంలో గురజాల జగన్మోహన్ గెలుపు ఖాయం, మీరు ఓడిపోవడం ఖాయం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అవడం ఖాయం, నేరాలు చేసిన వైసీపీ నాయకులందరూ కూడా జైలుకి వెళ్ళడం ఖాయం. కావున విజయానంద రెడ్డి గారు, మీరు అవాకులు చవాకులు మా ఎమ్మెల్యే అభ్యర్థి పైన మాట్లాడడం మానుకోమని చెప్పేసి కూడా హితవు పలుకుతున్నాం. జై తెలుగుదేశం బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.